హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. ఈరోజు వచ్చేసి గాజులు చూపిస్తున్నానండి. ఇది ఫ్యాన్సీ షాప్లో తెచ్చుకున్నవి కాదు, మా ఇంటి దగ్గరే తీసుకున్నాను ఇవి. అందుకే కొంచెం స్పెషల్గా చూపిస్తున్నాను. నాకైతే బాగా నచ్చే తీసుకున్నానండి ఇది.
ఎందుకంటే ఇవి షాప్లో కాకుండా ఒక అతను వస్తాడు, నడుచుకుంటూ వచ్చి ఒక సంచిలో పట్టుకుని తిరుగుతాడు అనమాట. అతను చూస్తే నాకు తీసుకోవాలని అనిపించింది. ఉన్నాయి కానీ అయినా తీసుకున్నాను. అతను చూడగానే ఎక్కడి నుంచో నడుచుకుని వస్తున్నాడు, తీసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు అలా చూడగానే, అందుకని తీసుకున్నానండి. అతను నెలకోసారి వస్తాడట. ఒక సంచిలో ఏ సైజుకి ఆ సైజు కొన్ని కలర్స్ పట్టుకుని వస్తూ ఉంటాడు. గాజులు కూడా చాలా బాగుంటాయండి అతని దగ్గర. గమ్ముని పోవడం అది ఉండవండి. కలరు షైనింగ్ కూడా చాలా డేస్ ఉంటుంది. తీసుకున్న దానికి పర్వాలేదు ఆ కాస్ట్కి అనిపిస్తుంది. మంచి మంచి కలర్సే పట్టుకొస్తాడు, అన్నీ తేడు, ముఖ్యమైనవి ఏరి తెస్తాడట అతను కూడాను. భలే ఉంటాయండి అతని దగ్గర. కొన్ని మనం వేసుకున్నా ఎవరైనా ఇంటికి వచ్చినా బొట్టు పెట్టి ఇవ్వచ్చు అన్నట్టుగా తీసుకున్నాను నేనైతేని. ఎక్కువ నేను అలా ఇస్తూ ఉంటాను, నాకు ఇష్టం అలా ఇవ్వడం. ఎవరింటికి వచ్చినా బొట్టు పెట్టి జాకెట్ ముక్కతో పాటు గాజులు ఇస్తూ ఉంటాను, నాకు ఒక అలవాటు అది. సరే ఉంటాయి కదా అన్నట్టు తీసుకున్నాను. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇదే రేటుకి మనకి ఏ ఫ్యాన్సీ షాప్కి వెళ్తే మహా అయితే ఒక 2 జతలు తెచ్చుకుంటామేమో అంతే. కానీ నేను ఇక్కడ 5 జతలు తీసుకున్నాను, భలే ఉన్నాయి. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించింది. అంత కష్టపడి అతను నడుచుకుంటూ వచ్చాడు కదా, కనీసం మనం హెల్ప్ చేసినట్టయినా ఉంటుంది కదండి అది. కొంచెం తీసుకోవడం వల్ల అతను కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు కదా అన్నట్టుగా తీసుకున్నాను. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ తెస్తానన్నాడు వచ్చినప్పుడు. ఈరోజైతే అలా గడిచింది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత అయితే బట్టలు కొన్ని ఆరేసానండి, అవన్నీ కొన్ని ఫోల్డింగ్స్ అయ్యాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇది మా ఇంటి సైడ్ అవుట్ సైడ్ అండి. ఇది వెనకాల చేలు ఉంటాయి, చేనుకి నీరు పెట్టారండి. ఈవినింగ్ టైము కొంగలు అవి భలే వస్తాయి అక్కడికి, చూడడానికి బాగుంటుంది. క్యాప్చర్ చేయడానికి అవ్వదు కానీ ఈసారి చూస్తాను, ట్రై చేస్తాను. ఇది మా తమలపాకు పాదండి, ఎప్పుడో వేసాను, బాగా వచ్చింది. కాకపోతే గాలికి మొత్తం కిందకు పడిపోతుంది, ఏదైనా వేసి కట్టాలి. ఇగో ఇదంతా చెప్పాను కదండి, ఇవి రాధా మనోహరం పూలు. ఈవినింగ్ అయ్యేటప్పటికి భలే స్మెల్ వస్తూ ఉంటాయండి. కిటికీ పక్కనే కదా, నా కిచెన్ పక్కనే ఉంటుంది, అవతల సైడ్ ఇది. స్మెల్ భలే వస్తుందండి నైట్ అయ్యేటప్పటికి, అలా మంచిగాను చాలా బాగుంటుంది దీని వాసన. నేను భలే ఎంజాయ్ చేస్తాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you guys, bye.